Hello everyone. So ఈరోజు ఇంకో కొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కోస్ట్ గార్డ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్. దీంట్లో సివిలియన్ పోస్ట్ అనమాట, కోస్ట్ గార్డ్ రిక్రూట్మెంట్ అనమాట. సో దీంట్లో మనకి ఏంటంటే స్టార్టింగ్ డేట్ వచ్చేసి లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి లెవెన్త్ నవంబర్. సో నవంబర్ లెవెన్త్కి లాస్ట్ డేట్ అనేది. సో దీంట్లో మంచి వేకెన్సీస్ ఉన్నాయి. అదేంటంటే first store keeper store keeper salary వచ్చేసి basic pay nineteen thousand nine hundred ఒక వేకెన్సీ ఉంది. సో దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే ట్వెల్త్ పాస్ ఉండాలి, plus one year experience in handling stores. So store handling one year experience ఉంటే సరిపోతుంది. ఏజ్ వచ్చేసి eighteen to twenty five years ఉంటే సరిపోతుంది. సో అట్లాగే గవర్నమెంట్ సర్వెంట్ వాళ్ళకి ఎవరైతే ఆల్రెడీ జాబ్లో ఉన్నారో వాళ్ళకి వచ్చేసి ఇది ఫార్టీ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఉంది. సో వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు. తర్వాత engine driver. So driver post వచ్చేసి వన్ ఉంది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ రిజర్వ్డ్ ఉంది అయ్యి ఉంది. So level four level four job ఇది మంచి ఆపర్చునిటీ అండి. సో దీనికి ఏంటంటే మెట్రో మెట్రికులేషన్ అంటే టెన్త్ టెన్త్ పాస్ అయి ఉండాలి, డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. తర్వాత ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to thirty years eighteen to thirty years ఉండాలి.
అంతే అంతే. ఉమ్, ఉమ్, అంతే.
సర్వింగ్ క్యాండిడేట్స్కి ఫార్టీ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్. డ్రాట్స్మెన్కి వేకెన్సీ ఒక వేకే అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఒక వేకెన్సీ ఉంది, లెవెల్ ఫోర్ జాబ్ ఇది.
ఉమ్. నేను టీవీ
సో దీనికి కూడా టెన్త్ ఉండాలి, ప్లస్ డిప్లొమా ఇన్ ఎసెన్షియల్ వచ్చేసి education qualification tenth class plus దీనికి diploma in civil or electrical or mechanical or marine engineering or naval architecture.
వేరే బాగుంటుంది.
So ఏమన్నా ఉండొచ్చు దీంట్లో. ఎక్స్పీరియన్స్ వచ్చేసి one year experience concerned field in civil or electrical or mechanical or marine engineering. So డిజైరబుల్లో experience కూడా ఉంటే సరిపోతుంది. తర్వాత age limit eighteen to twenty five years ఉండాలి. గవర్నమెంట్ ఎవరైతే సర్వెంట్స్ ఉన్నారో వాళ్ళకు age up to forty years వరకు ఎలిజిబిలిటీ ఉందన్నమాట. తర్వాత లస్కర్. సో ఇది pay level one vacancy four vacancies, unreserved కేటగిరీలో మూడు ఉన్నాయి, ఎస్టీకి వన్ వేకెన్సీ ఉంది. సో దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే matriculation plus three years experience in the boat. So బోట్లో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. తర్వాత age limit eighteen to thirty years దీనికి దీనికి కూడా. సో తర్వాత ఫైర్మెన్. సో ఫైర్మెన్కి అన్రిజర్వ్డ్ కేటగిరీలో వన్ వేకెన్సీ ఉంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ ప్లస్ ఫిజికల్లీ ఫిట్ ఉండాలి, plus physical fitness like one ఫా one sixty five centimeter height ఉండాలి. ఓకే, సో అది చూసుకోవచ్చు. తర్వాత age limit eighteen to twenty seven age limit. తర్వాత ఎంటీఎస్ దఫ్తరీ, ఎంటీఎస్ దఫ్తరీ. సో దీనికి ఈడబ్ల్యూఎస్లో వన్ వేకెన్సీ ఉంది. Education qualification ten tenth plus two years experience as office attendant. Age limit eighteen to twenty seven years.
తర్వాత ఎంటీఎస్ ప్యూన్ అన్రిజర్వ్డ్ కేటగిరీలో one vacancy. Okay, eligibility tenth class plus two years experience as office attendant. So age limit eighteen to twenty seven years. తర్వాత ఎంటీఎస్ చౌకీదార్, ఎంటీఎస్ చౌకీదార్లో అన్రిజర్వ్డ్ కేటగిరీలో one vacancy. So eligibility tenth class plus two years experience as chowkidar, nothing but watchman. Okay, eligibility same eighteen to twenty seven years. So ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో ప్రైవేట్లో ఉన్నా సరే సరిపోతుంది, ఉంటే వాళ్ళు అప్లై చేసుకోండి. అన్స్కిల్డ్ లేబర్, సో ఇది ఈడబ్ల్యూఎస్లో వన్ వేకెన్సీ, you యూఆర్లో an unreserved కేటగిరీలో వన్ వేకెన్సీ ఉంది. So education qualifications matriculation or I T I ఏదైనా ఉండొచ్చు, plus three years experience in the trade. దీనికి కూడా eighteen to twenty seven years age limit. So దీనికి ఏమేమి కావాలి అనేది వ్యాలిడ్ ఫోటో ఐడి ప్రూఫ్ ఉండాలి, matriculation certificate, tenth inter degree certificates అవి, ప్లస్ లేటెస్ట్ కేటగిరీ సర్టిఫికేట్స్, అంటే ఏ కేటగిరీ వేకెన్సీ ఉన్నాయో ఆ కేటగిరీ సర్టిఫికేట్ ఉంటే అది అప్లై చేయండి. అన్రిజర్వ్డ్ ఉంటే అన్రిజర్వ్డ్ కూడా అప్లై చేసుకోవచ్చు. తర్వాత experience certificate, N O C from the present, ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయర్స్ ఉన్నారో ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో వాళ్ళు ఎన్ఓసితో పాటు అప్లై చేయాలి, లేదంటే వాళ్ళ అప్లికేషన్ కన్సిడర్ చేయరనమాట. తర్వాత two latest passport size colour photographs, fifty with fifty rupees postal స్టాంప్తో postal stamp తీసుకొని ఎన్వలప్ పైన పేస్ట్ చేసి పంపించాలన్నమాట. సో లాస్ట్ డేట్ వచ్చేసి ఇది offline applications eleven November twenty five వరకు పంపించవచ్చు మనం. Eleventh November is the last date. So ఇంకొక వన్ మంత్ ఉంది, అప్లై చేసుకోవచ్చు. సో ఎక్కడికి పంపించాలి అప్లికేషన్ వచ్చేసి అంటే headquarter Coast Guard Region West, Alexander Graham Bell Road, P O Malabar Hill, Mumbai. So ఇది బేసిక్గా ముంబైలోనే ఉంటుంది వేకెన్సీస్. ఎవరైతే అప్లికేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు చేసుకోవచ్చు. ఓకేనా. సో మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఏంటంటే స్క్రూటినీ ఆఫ్ అప్లికేషన్, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత written written examination. So written ఎగ్జామినేషన్లో ఏ సిలబస్ ఉంటుంది అనేది ఇక్కడ ఇచ్చారు. General knowledge, mathematics, general English, questions and related trade. Okay, so ఇది క్రైటీరియా సిలబస్ అనమాట, అది చూసుకోవచ్చు. అట్లాగే దీనికి అప్లికేషన్ ఫామ్ అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ ఈ ఫామ్ తీసుకొని ఈ ఫామ్ మనం అనెక్జర్ వన్ ఫిల్ చేసి మనము పంపించాలన్నమాట. సో ఇది అనెక్జర్ టూ ఎవరైతే ఓబీసీ వాళ్ళు అప్లై చేస్తున్నారో ఓబీసీ కేటగిరీకి, ఓబీసీ కేటగిరీలో ఉన్న వాళ్ళు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్తో పాటు అప్లై చేయాలి, లేదంటే వాళ్ళు ఓబీసీ అనేది క్లెయిమ్ చేసుకోలేరు. సో మనకి ఇది ఒకటి కన్ఫ్యూజ్ కావద్దండి, ఓబీసీ అనేది స్టేట్లో ఉంటుంది, సెంట్రల్లో ఉంటుంది, బట్ రెండు డిఫరెంట్ సర్టిఫికేట్స్. ఓకే, అది సెంట్రల్కి ఒక ఫార్మాట్ ఉంటుంది, స్టేట్కి ఒక ఫార్మాట్ ఉంటుంది, అది క్లారిటీగా తీసుకోండి. స్టేట్ గవర్నమెంట్ చేసేటప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఫార్మాట్లో తీసుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ అప్లై చేసేటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మాట్ తీసుకోవాలన్నమాట. సో అదొకటి చూసుకోండి, ఎవరికైతే తెలీదో వాళ్ళు ఒకసారి దాన్ని గమనించగలరు. ఓకే, సో అట్లా ఈ ప్రొఫార్మా పెట్టేసి మనము పంపించాలన్నమాట. ఓకేనా. సో ఇదొక మంచి ఆపర్చునిటీ అండి, టెన్త్ బేస్ మీదనే మనకి ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఇది ఒకసారి చూసుకోండి, ఇది ఒక మంచి ఆపర్చునిటీ కింద అప్లై చేసుకోవచ్చు. మనకి ఇంకేంటంటే వన్ మంత్ టైం ఉంది కాబట్టి క్లియర్గా అప్లై చేసుకొని మనకి స్పీడ్ పోస్ట్ చేసేసుకోవచ్చు. ఓకేనా, thank you అండి.